నాకు తెలిసి చిన్నపిల్లలు ప్రతి ఒక్కరింట్లో ఈ ప్యాకెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. మా ఇంట్లో కూడా చాలా దండిగా ఉన్నాయి. మేమైతే నార్మల్గా కప్పులు వేసుకొని తినేస్తాం. మా అయితే మా పాప అయితే తినలేదు కదా, తన కోసం ఈవినింగ్ స్పెషల్ ఏమైనా చేద్దామా అని ఆలోచిస్తుండగా దిగులెందుకు దండగా యూట్యూబ్ తల్లి ఉండగా అని గుర్తొచ్చింది. ఇంకా సెర్చ్ చేస్తే బొచ్చెడన్ని వీడియోస్ అయితే వచ్చాయి.
నేనైతే
అన్ని వీడియోస్ ఒకేసారి చూసేసరికి వీటితో ఇన్ని ఐటమ్స్ చేయొచ్చా అనుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఉన్న ఐటమ్స్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అయితే నాకు ఈ బిస్కెట్స్ అనిపించింది. వీటిని ఎలా చేయాలో చెప్పలేదు కదా. Three cups Balamrutham and three spoons sugar తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దానిలో ఒక కప్ గోధుమ పిండి,
half tablespoon baking soda, baking powder, pinch of salt వేసుకొని
దాంట్లో టూ స్పూన్స్ మెల్ట్ చేసుకున్న బటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇంకా దాన్ని చపాతీల కన్నా కొంచెం మందంగా అయితే ఒత్తుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫిఫ్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. ఇంకంతే, మన యమ్మీ యమ్మీ biscuits అయితే రెడీ అయిపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. మాకు చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. Thanks for watching. Bye guys.